NTR నటిస్తున్న చిత్రం దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్. సెప్టెంబర్ 27న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమాల్లో వేగం పెంచింది. ఇప్పటికే రిలీజ్ చేసిన ఒక మాస్ సాంగ్ గ్లిమ్స్ తో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక తాజాగా సెకండ్ సింగిల్ కు సంబంధించిన అప్డేట్ ఇచ్చారు. ఆగస్టు 5వ తేదీన ఈ పాటను విడుదల చేయనున్నట్లు ఓ సరికొత్త పోస్టర్ ద్వారా వెల్లడించారు. ఇది ఓ రొమాంటిక్ మెలోడీ సాంగ్ అని తెలుస్తోంది. ఇక దేవరలో పాటలు రాసిన రామజోగయ్య శాస్త్రి ఇటీవల తన ట్విట్టర్లో తంగం తంతరంగం హాయిగా ఉయ్యాలూగుతున్నట్టుంది అనే లిరిక్స్ రాసి ఇప్పుడే విన్నాను, త్వరలోనే వచ్చేస్తుందిలే అని పోస్టు చేశారు. సో రెండో పాట లిరిక్స్ ఇవేనంటూ అంటున్నారు. ఈ సాంగ్ కోసం NTR అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అనిరుద్ ఈ సినిమాకు మ్యూజిక్ ఇస్తున్న సంగతి తెలిసిందే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.